మిత్రులారా మిత్రులారా అందరికీ నమస్తే. ప్రముఖ విశ్లేషకులు పిట్టల రవి గారితోనూ సార్, బీసీ రిజర్వేషన్స్ గురించి చెప్పండి. ముఖ్యంగా స్థానిక సంస్థల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తూ ఉంటుంది. దీనికి సంబంధించి కాంగ్రెస్ వైఖరి, బీజేపీ వైఖరి ఏంటి, వామపక్షాల వైఖరి ఏంటి, భవిష్యత్తు రాజకీయాల మీద B C impact, B C reservation impact పడుతుందంటారా? కూలంకషంగా వివరించండి సార్. రైట్.
రాష్ట్ర క్యాబినెట్ బీసీలకి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో నలభై రెండు శాతం సీట్లని రిజర్వ్ చేస్తూ క్యాబినెట్ తీర్మానం చేసింది. అయితే ఈ క్యాబినెట్ తీర్మానంలో స్పష్టంగా ఉంది, ఒక ఆర్డినెన్స్ తీసుకురావడం ద్వారా ఎలక్షన్స్ నిర్వహించాలని. అయితే ఇది దీనికి దీని మీద అందరూ అటు కాంగ్రెస్ ఇది క్రెడిట్ని చెప్తుంది, తర్వాత మిగతా పార్టీలు కూడా దీన్ని స్వాగతించడం, మనం కూడా స్వాగతిస్తున్నాం. సో అదే కాదు సమస్య, ఈ స్వాగతించడం అనేది కాదు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు నిజంగా బీసీలకు అమలైతే మంచిది, కానీ అమలయ్యే పరిస్థితి ఉందా, సాధ్యాసాధ్యాలు ఏంటి అనేది ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది. అయితే గవర్నమెంట్ ప్రకటించింది న్యాయ నిపుణులతోటి క్యాబినెట్లో చర్చించిన తర్వాత ఈ డిసిషన్ తీసుకున్నామని. సో ఇప్పుడు ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ వస్తే ఏం జరిగిద్ది? ఆల్రెడీ హైకోర్టు తీర్పు ఉంది, వన్ మంత్ లోపు బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ని ఫైనల్ చేయాలని, తర్వాత ఈ స్థానిక ఎలక్షన్స్ను కూడా సెప్టెంబర్ కల్లా నిర్వహించాలనేది కూడా కోర్టు తీర్పులు ఉన్నాయి. సో ఇప్పుడు హడావుడిగా ఇప్పుడు ఇది జరగాల్సిన పరిస్థితి ఉంది. అయితే దీంట్లో దోష ఎవరు, ఎవరు దీంట్లో ముందుకు పోయారు, దీని వెనక కేంద్ర ప్రభుత్వం పాత్ర ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం పాత్ర ఏంటి అనేది కూడా తేలాలి. వాస్తవంగా ఈ దేశంలో బీసీ జనాభా కులగణన విషయంలో కానీ మన తెలంగాణలో బీసీ జనాభాకు సంబంధించిన లెక్కల మీద స్పష్టత లేదు. దాని మీద సుప్రీంకోర్టులో పోయినప్పుడు ఒక కమిటీ వేసి ఖచ్చితంగా ఎంత జనాభా తేల్చాలని చెప్పింది. ఆ దానికి అనుగుణంగా కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో కూడా జనాభా లెక్కలు తీసింది, దానికి అనుగుణంగా బీసీ జనాభా కూడా ఫైనల్ అయిపోయిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు అయిపోయిన తర్వాత అంతకుముందే మార్చిలో కామారెడ్డి యొక్క డిక్లరేషన్ ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీలకి నలభై రెండు శాతం సీట్లను రిజర్వ్ చేస్తూ చట్టమే చేసింది అసెంబ్లీలో. ఆ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదం కోసం పంపింది. ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం బీజేపీ బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద ఆమోదం తెలపలేదు. దానికి సంబంధించి పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఒత్తిడి చేసినా కానీ ఏ రకమైన చలనం అనేది బీజేపీ ప్రభుత్వానికి లేదు. కానీ ఇక్కడ రాష్ట్రానికి వస్తే ఎలాగ మళ్ళీ బీజేపీకి సంబంధించిన వాళ్ళు బీసీ ముఖ్యమంత్రిని చేస్తానే లేదు, మిగతా బీసీలకు సంబంధించిన రాజ్యాధికారమే మా లక్ష్యం అనేది బీసీలను వాడుకోవటానికి కోసం బీజేపీ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తుంది. కానీ వాస్తవంగా చూస్తే బీసీ రిజర్వేషన్కి బీజేపీ వ్యతిరేకమా అనుకూలమా అని చూసినప్పుడు సహజంగానే ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న రాజకీయ వేదికగా బీజేపీ ఉంది కాబట్టి రిజర్వేషన్లకి బీజేపీ జనరల్గానే యాంటీగా ఉంటుంది. కానీ తెలంగాణలో చెప్తున్న మాటకి చేస్తున్న దానికి లేదు. ఇప్పుడు ఒక సమస్య వచ్చే అవకాశం ఉంది. ఎన్నికల్లో ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చి ఎలక్షన్స్ జరిపితే ఎవరైనా రేపు సుప్రీంకోర్టుకి మళ్ళీ పోయే అవకాశం ఉంది. దీనికి ఉన్న ప్రతిపాదిక ఏంటి? యాభై శాతానికి మించి ఆ, రిజర్వేషన్లు ఉండకూడదు అనేది సుప్రీంకోర్టు ఆల్రెడీ గతంలో తీర్పిచ్చున్నది. కాబట్టి ఇప్పుడు నలభై రెండు శాతం తీసుకొస్తే తర్వాత ఎస్సీల రిజర్వేషన్ ఉంది, తర్వాత ఎస్టీల రిజర్వేషన్ ప్రకారం ఎక్కువ శాతం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా సుప్రీంకోర్టులో రేపు నిలబడే అవకాశం లేదు. ఎవరు కోర్టు పోయినా దీన్ని కొట్టేసే అవకాశం ఉంది. అయితే దీనికి పరిష్కారం ఏంటి? చట్టం చేయటమే కాదు, దీనికి పరిష్కారం ఎప్పటి నుండో వామపక్షాలు సిపిఎం కానీ సిపిఐ మిగతా లెఫ్ట్ పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. బీసీ సంఘాలు కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాయి. ఈ యాభై శాతం అనే సీలింగ్ని ఎత్తివేయాలనేది కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఒక ఉద్యమం వస్తుంది. తమిళనాడు కానీ మిగతా ప్రాంతాల్లో యాభై శాతం పైన రిజర్వేషన్లు ఉన్నాయి. కాబట్టి జనాభా యొక్క ప్రతిపాదికన, వెనకబాటుతనం ప్రతిపాదికన, సామాజిక వెనుకబాటు ప్రతిపాదికన రిజర్వేషన్లే ఉన్నాయి. అవి రాజకీయ రిజర్వేషన్లు, ఆర్థిక రిజర్వేషన్లు, విద్యాపరమైన రిజర్వేషన్లుగా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ రాజకీయపరమైన రిజర్వేషన్లో బీసీలకి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. దీన్ని సరిచేయటం కోసం ఇప్పుడు ఎమ్మెల్యే కానీ లేదు పార్లమెంట్లో కానీ జనరల్ సీట్లోనే బీసీలు పోటీ చేయాల్సిన పరిస్థితి ఉంది తప్ప అక్కడ రిజర్వేషన్ సపరేట్గా ఏం లేదు. ఇప్పుడు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం అనేది ఇది కూడా ఆచరణ సాధ్యమైంది అంటే రేపు కోర్టు దీన్ని ఖచ్చితంగా కొట్టేసే అవకాశం ఉంది. కాబట్టి దీనికి నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి. అంటే న్యాయ సమీక్షకు అవకాశం లేకుండా నలభై రెండు శాతం తెలంగాణలో బీసీలకి రిజర్వేషన్ అమలు అయ్యేటట్టు కేంద్ర ప్రభుత్వం దీన్ని నైన్త్ షెడ్యూల్లో చేస్తే అప్పుడు సుప్రీంకోర్టు కాదు కదా, ఏ కోర్టు కూడా న్యాయ సమీక్ష చేసి దాన్ని కొట్టేయడానికి అవకాశం ఉండదు. ఆ రకంగా తమిళనాడుకి సంబంధించిన రిజర్వేషన్లని నైన్త్ షెడ్యూల్లో చేర్చారు. కాబట్టి ఈ నైన్త్ షెడ్యూల్లో చేర్చే బాధ్యత బీజేపీదే, సెంట్రల్ గవర్నమెంట్దే. ఆ రకమైన ఒత్తిడి కాంగ్రెస్ చేసినా, లెఫ్ట్ చేసినా, బీసీ సంఘాలు చేసినా అంతిమంగా బీజేపీ పనిచేయాలి. కానీ బీజేపీ ఆ పని చేయకుండా ఇప్పటిదాకా కాలయాపన చేస్తుంది, ఇప్పుడు స్వాగతిస్తున్నాం అని చెప్తున్నారు. కానీ దీని రాజకీయ ప్రయోజనాలు తప్ప దీంట్లో ఏం లేవు. కాబట్టి తక్షణం ఆర్డినెన్స్ ద్వారా జరిగిన ఎలక్షన్ జరగవచ్చు. మేబీ ఎలక్షన్ని రద్దు చేసిన చరిత్ర కూడా ఉంది సుప్రీంకోర్టుకి. గుజరాత్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్ని రద్దు చేసింది గతంలో. ఇదే రిజర్వేషన్లో ఇష్యూ వచ్చినప్పుడు ఎలక్షన్ జరిగినాక కూడా రద్దు అయ్యే అవకాశం ఉంది ఎవరన్నా కోర్టుకు పోతే. కాబట్టి ఇది ఒక పెద్ద సమస్య, ఇది బీసీల ఇష్యూ. ఇప్పుడు సంబరపడటం కాదు బీసీలు, కానీ దీనికి సంబంధించిన శాశ్వత పరిష్కారం కోసం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి. ఆ రకమైన ఒత్తిడే ఈ బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల సమస్యకి పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ వైపు అందరు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.